అనాది కాలంలో మనం దేవునికి తెలుసు, దేవుడు మనకు తెలియదు. హల్లెలూయా. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠములు తట్టు తిరగనేల, మరలా తిరగనేల. అంటే అనాది కాలంలో మీకు తెలియదు దేవుడు ఎవరో, కానీ ప్రస్తుత కాలంలో దేవుడు ఎవరో మీకు తెలుసు, మీరెవరో దేవునికి తెలుసు. అందుకొరకు మరలా బలహీనమైనవి నిష్ప్రయోజనమైన వాటి వైపు మీరు ఎందుకు తిరుగుతున్నారు అని అడుగుతున్నాడు. Praise the Lord. ఇది పాపం అని తెలియదు, పాపం చేశాం, కానీ జ్ఞానం వచ్చింది. అది పాపమని ఎవరూ చెప్పకుండానే మనకు క్లియర్.